ఆపరేషన్ కగార్ పేరుతో మోడీ ప్రభుత్వం మావోయిస్టులు మరియు ఆదివాసీలపై యుద్ధం చేస్తూ ఐదు వందల నలభై ఒక్క మందిని హత్య చేసిందని పలు పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు అన్నారు. ఆపరేషన్ కగార్ను నిలిపివేసి తక్షణమే శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా ఈ నెల పదిహేడున జరిగే మహాధర్నాకు సంబంధించిన పోస్టర్ను వివిధ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు ఆదివారం నల్గొండ పట్టణంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాంతి చర్చల కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడున ఇందిరా పార్కు వద్ద మహాధర్నా నిర్వహించడం జరుగుతుందని, ఈ మహాధర్నాకు ప్రజలు, ప్రజాస్వామికవాదులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఆపరేషన్ కగార్ పేరుతో మోడీ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని, చట్టాన్ని తుంగలో తొక్కి ఆదివాసీలు, మావోయిస్టులపై హత్యాకాండను కొనసాగిస్తుందని అన్నారు. విదేశీ బహుళజాతి కార్పొరేట్ సంస్థలకు అటవీ సంపదను అప్పజెప్పే కుట్రలో భాగంగానే మావోయిస్టులు ఆదివాసీలపై హింసకు పాల్పడుతుందని ఆరోపించారు. తక్షణమే ఆపరేషన్ కగార్ను నిలిపివేసి మావోయిస్టులతో చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి సాగర్, తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడు పందుల సైదులు గౌడ్, బహుజన కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి పర్వతాలు, తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షుడు Pannala Gopal Reddy, Praja front convener C H Sudhakar Reddy, ఎరుకల హక్కుల సంఘం జిల్లా అధ్యక్షుడు మానుపాటి భిక్షం, గూడూరు జానకిరామరెడ్డి, తోట నరసింహాచారి, బొంగరాల నరసింహ, బివి చారి, ఐతగోని జనార్దన్ గౌడ్, అద్దంకి దశరథ, కర్ణాటి యాదగిరి, కల్లూరి అయోధ్య, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
దేశంలో బీజేపీ ప్రభుత్వం దాదాపు పద్దెనిమిది నెలలుగా అడవులపైన విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉన్నది. పచ్చని అడవులలో రక్తపాతాన్ని సృష్టిస్తూ ఉన్నది. ప్రధానంగా ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతోటి ఆదివాసీలను, మావోయిస్టులను ఇవాళ దాదాపు వేలాది మందిని ఇవాళ ఇప్పటికే క్రూరంగా, అత్యంత దారుణంగా హత్య చేసింది. ఇప్పటికే మావోయిస్టులు మేము శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటించినప్పటికీ కూడా ఇవాళ శాంతి చర్చలకు రాకు రాకుండా ఇవాళ దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నది. ఫాసిస్టు పాలనను చాలా తీవ్రంగా వేగవంతం చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా తక్షణమే శాంతి చర్చలు నిర్వహించాలని చెప్పి ఇవాళ ఆల్ పార్టీలు, అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రేపు పదిహేడవ తారీఖున ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఢిల్లీలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి ఈ మహాధర్నా శ్రీకారం చుట్టబోతా ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ప్రధానంగా ప్రగతిశీల వాదులు, మేధావులు అందరూ కూడా ఈ మహాధర్నాలో పాల్గొని జయప్రదం చేయాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ నుంచి మేము పిలుపునిస్తాం.
గత ఐదారు నెలలుగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి ఆక్రోశంతో మనుషులను చంపివేయడానికి అనేక రకాలైనటువంటి కుట్రలను సిద్ధం చేసి ఒక్కొక్కరిగా మావోయిస్టులను ఏరివేస్తూ ఉంది. ఇది ప్రజాస్వామ్య దేశం లోపల మంచి పద్ధతి కాదు. తక్షణమే శాంతి చర్చలు ప్రారంభించాలని చెప్పేసి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏదైనా సరే చర్చల ద్వారానే బలంగా పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి నమ్మినటువంటి వాళ్ళుగా ఈ దేశంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలుగా, ప్రజా సంఘాలుగా, విద్యావంతులుగా, మేధావులుగా ఈ దేశవ్యాప్తంగా ప్రజలు కూడా తక్షణమే మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంటే, మరొక వైపు ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి ఫ్యాసిస్టు ప్రభుత్వమైనటువంటి బీజేపీ, మోడీ, అమిత్ షాలు కంకణం కట్టుకొని ముహూర్తాలు పెట్టి మావోయిస్టులను ఏరివేస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్య దేశం లోపల మంచి పద్ధతి కాదని చెప్పేసి అనేక సార్లు హెచ్చరించినప్పటికీ కూడా దుందుడు గురిచర్యలతో ముందుకు పోతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఆపరేషన్ కగారును నిలిపివేయాలని చెప్పేసి ఆదాని అంబానీలకు ఈ ఖనిజ వనరులను దోచిపెట్టేటువంటి ఏదైతే ఉన్నదో దాన్ని మానుకోవాలని చెప్పేసి, పచ్చని అడవులను కాపాడాలని చెప్పేసి, ఆదివాసులను కాపాడాలని చెప్పేసి, జీవించే హక్కును కాపాడాలని, ఆపరేషన్ కగారు నిలిపివేయాలని, భారత రాజ్యాంగానికి లోబడి శాంతి చర్చలు జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జూన్ పదిహేడున హైదరాబాద్లో పెద్ద ఎత్తున మహాధర్నాను తలపెట్టడం జరిగింది. దీనికి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, మేధావులు, విద్యావంతులు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా అందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం.
ముఖ్యంగా మోడీ ప్రభుత్వం గత ఎనిమిది నెలల నుండి అడవులలో ఉన్నటువంటి సంపదను కార్పొరేట్ శక్తులకు అప్పగించడం కోసమే ఆ అడవులను కాపాడుతున్నటువంటి ఆదివాసులను, వాళ్ళకు అండగా ఉన్నటువంటి మావోయిస్టులను ఎన్కౌంటర్ల పేరుతోటి చంపడం అనేది చాలా విచారకరమైనటువంటి అంశం. వాళ్ళు శాంతి చర్చలకు ముందుకు వస్తుంటే కూడా శత్రు దేశాలైన శాంతి చర్చలకు వస్తున్న సందర్భంలో సమయం ఇచ్చి చర్చిస్తాం, కానీ భారతదేశంలో ఆదివాసులకు అండగా ఉన్నటువంటి మావోయిస్టులు శాంతి చర్చలకు వస్తామంటే కూడా ఈ ప్రభుత్వం ఒప్పుకోకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దాన్ని వెంటనే కగారు ఆపరేషన్ వెంటనే రద్దు చేయాలి, మావోయిస్టులతో చర్చలు జరపాలి. ముఖ్యంగా ఇవాళ మావోయిస్టులు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ శవాలను కూడా కుటుంబాలకు ఒప్పకపోవడం కూడా చాలా దారుణమైన అంశం. ముఖ్యంగా వాళ్ళు చనిపోయిన తర్వాత ఆస్తికలు బూడిది కూడా ఆ హిందూ సంప్రదాయం ప్రకారము దాన సంస్కారాలు చేస్తాను కూడా హిందూ ప్రభుత్వం చెప్తున్నటువంటి మోడీ గారు దీన్ని కూడా పాటించకపోవడం అనేది చాలా విచారకరం. అందుకని కగారు ఆపరేషన్ వెంటనే రద్దు చేయాలి. హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఈ పదిహేడున జరుగుతున్నటువంటి ధర్నాను విజయవంతం చేయాల్సిందిగా ప్రజాస్వామ్యవాదులు, మేధావులను అందరినీ కూడా కోరుతున్నాం.
గత పద్దెనిమిది నెలల నుంచి బ్రాహ్మణీయ ఫ్యాసిస్టు హిందుత్వ పాలనలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నక్సలైట్ల పేరు మీద ఆదివాసుల్ని హననం చేయడం అనేది ఒక దుర్మార్గమైన చర్యగా, వాళ్ళు నాలుగైదు సార్లు మావోయిస్టులు ముందుకొచ్చి వాలంటీర్గా చర్చ జరుపుతామని చెప్పేసి మేము ఆరు నెలలు ఆయుధాలు దించుతున్నామని చెప్పేసి ప్రకటించినప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఈ ప్రకటించకపోవటం, విరమించ విరమించకపోవటం, వాళ్ళతో శాంతి చర్చలు జరపడానికి నిరాకరించడం, వాళ్ళని విపరీతంగా వందల మందిని దగ్గర దగ్గరగా ఆరు వందల మందిని ఆదివాసుల్ని మావోయిస్టులను చంపడం జరిగింది. ఇప్పటికైనా ఈ దుర్మార్గాన్ని ఆపాలని చెప్పేసి, ఈ ఆపరేషన్ కగార్ని ఆపాలని చెప్పేసి రేపు ఇందిరా పార్క్ దగ్గర జూన్ పదిహేడో తారీఖున జరిగే మహాధర్నాను జయప్రదం చేయాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలు వచ్చి విజయవంతం చేయాల్సిందిగా టీపీఎఫ్గా కోరుతున్నాం.